ఇక నేను కూడా ఎన్సీసీకి ప్రిపేర్ అవుతున్నా ఇదంతా ఓకే, ఆంటీ కూడా ఏమైనా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఏమైనా మనీ విషయంలో కానీ రూమ్ రెంట్ విషయంలో అని అట్లా థింక్ చేసుకున్నా. కానీ ఆంటీ ఏమైపోయింది అంటే ఆంటీ కొద్దిగా టెంప్ట్ చేస్తుండే, తినేసినావు అంటే లేదా ఆంటీ తినాలా ఆకలి అవుతుంది అంటే ఓకే ఫైన్ దా అని చెప్పేసి రైస్ పెట్టింది, తినేసిన అంతా అయిపోయింది. వాళ్ళందరికీ అప్పటికే అలా వాళ్ళ బిడ్డ వాళ్ళందరూ పడుకున్నారు. ఇంకా ఏమైపోయింది అంటే ఆంటీ అట్లా టెంప్ట్ చేయడం వల్ల నేను కూడా సెక్సువల్గా అట్లా మూవ్ అయిపోయినా. అమ్మ తప్పు అయిపోయింది నాది, నేను ఏదో అట్లా తాగేసి అట్లా చేసేసినాం అంటే ఆమె అప్పుడు తను సపోర్ట్ చేస్తుంది. ఏం కాదు చిన్న, ఇప్పుడు అంకుల్ కూడా లేడు కదా, అంకుల్ కూడా 1 ఇయర్కి ఒకసారి 2 ఇయర్స్కి ఒకసారి వస్తాడు, ఏం కాదు నువ్వు కూడా నాకు హెల్ప్ఫుల్గా ఉంటావు అని చెప్పేసి తను అట్లా చేస్తుంది. ఏం చేస్తున్నారు అంటే మీరు?
ఏం లేదు, ఖాళీగా ఉన్నా, ఏం చేయట్లేదు.
మీకు లొకేషన్ సెండ్ చేస్తా అంటే మీరు ఎక్కడ దాకా రాగలుగుతారా మరి?
ఎక్కడికి? ఎంత దూరం?
మన రూమ్ నుండి ఇక్కడికి 8 కిలోమీటర్స్ ఉంటుంది, మీరు మేబీ 20 మినిట్స్లో వచ్చేస్తారు.
అవునా? సరే, లొకేషన్ సెండ్ చెయ్యి, వస్తాను. కానీ ఏంట్రా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు? ఎప్పుడు మాట్లాడలే ఇట్లా. సరే నేను వస్తాను. నేను డ్రెస్ వేసుకోవాలా, నేను శారీ కట్టుకోవాలా, ఏ కలర్ ఇష్టం, నైట్ రావాలా, ఎట్లా ఎట్లా రావాలో ప్రజెంట్ చెప్పు, త్వరగా రెడీ అయ్యి వచ్చేస్తాను.
Hello guys, welcome back to crazy Shalini. నా దగ్గరికి ఒక బ్రో వచ్చిండు. అబ్బాయి ప్రాబ్లం విన్నాడు, అబ్బాయి గోల్ ఏందో కూడా చెప్పిండు. అక్క నా లైఫ్లో నేను ఈ గోల్డ్ అక్క నాది, కానీ ఈ ప్రాబ్లం వల్ల నేను ఇట్లా సఫర్ అవుతున్నా అక్క అని కూడా చెప్పిండు. సో గోల్ బాగానే ఉంది కానీ అబ్బాయి ప్రాబ్లమే బాగాలేదు. ప్రాబ్లం చెప్పినాక నాకు కూడా కొంచెం సరేలే ఈ అబ్బాయి ఇది అవుదాం అనుకుంటుండు, దానికి ఏదో తప్పు అయిపోయింది, చూద్దాం మన వల్ల అవుతుందో లేదో అని చెప్పి ట్రై చేద్దామని పిలిచిన. సో అబ్బాయి ప్రాబ్లం అంతా నాకు చెప్పిండు. సో మీకు కూడా తెలియాలి కాబట్టి నేను అబ్బాయితో చెప్పిస్తున్నా. So hi bro, నీ పేరు?
hi అక్క, నా పేరు చేతన్.
చేతన్. ఏంది అసలు మ్యాటర్ ఏంది, నువ్వు ఎందుకు వచ్చినావు?
రెగ్యులర్గా నేను మీ యూట్యూబ్ ఫాలో అవుతాను. సో నా ప్రాబ్లం వచ్చేసి మీరే సాల్వ్ చేస్తారని చెప్పేసి నేను ఇక్కడ వరకు వచ్చిన అక్క. నేను మీ కాంటాక్ట్ కూడా అయినా మీ కాంటాక్ట్ నేను రీచ్ కాలేకపోయినా, సో ఆఫీస్ తెలుసుకొని ఆఫీస్ వరకు వచ్చేసిన. ప్రాబ్లం ఏంది అంటే నేను ఒక స్టూడెంట్ అక్క. స్టూడెంట్, నేను ఇప్పుడు కాలేజ్ చేసుకుంటున్నా. కాలేజ్ చేసుకుంటూ ఎన్సీసీకి కూడా ప్రిపేర్ అవుతున్నా. నేను ఫస్ట్ హాస్టల్లో ఉండే, డాడీ వచ్చి అప్పుడు కూడా హాస్టల్లో చూపెట్టిండు, హాస్టల్లో ఉండే. దాని తర్వాత హాస్టల్ నుండి ఎగ్జిట్ అయిపోయిన తర్వాత డాడీ వాళ్ళే వచ్చి మళ్ళీ మా ఫ్రెండ్స్ 5 మెంబర్స్ ఉంటాం. సో ఏంది అంటే షేరింగ్ చేసుకుంటే తక్కువ పడుతుంది కదా అమౌంట్ అని చెప్పేసి నేను రూమ్ చూసారు, ఫ్రెండ్సే చూశారు, డాడీ కూడా వచ్చిండు, ఓకే బాగానే ఉంది కదా, కంఫర్ట్గా ఉంది కదా అని చెప్పేసి రూమ్లోనే ఉన్నాం. రూమ్లో ఉన్న తర్వాత ఏంది అంటే డైలీ ఇట్లా రెగ్యులర్గా నేను 1 year అవుతుంది రూమ్లో ఉన్న ఓనర్ వాళ్ళు కూడా కిందనే ఉంటారు. ఓనర్ వాళ్ళు కింద ఎట్లా అంటే ఇక తను కూడా ఆంటీ కూడా క్లోజ్గానే మూవ్ అవుతుంది. మేము ఎప్పుడు అట్లా థింక్ చేయలే ఆంటీని. అయితే ఏంది అంటే రూమ్లోకి పిలుస్తుండే, ఏమైనా చిన్న చిన్న పని వర్క్ ఉంటే చెప్తుండే. మేము కూడా ఓకే ఫైన్ ఓనర్ వాళ్ళే కదా మనకు కూడా హెల్ప్ఫుల్ ఉంటారు కదా అని చెప్పేసి నేను కూడా వెళ్తుండే, వర్క్ చేస్తుండే, అంత అయిపోతుండే. అయితే ఒకరోజు ఏమైంది అంటే ఇట్లానే రెగ్యులర్గా పిలిచినట్టు నార్మల్గానే పిలిచింది. ఇక నేను కూడా ఎన్సీసీకి ప్రిపేర్ అవుతున్నా ఇదంతా ఓకే, ఆంటీ కూడా ఏమైనా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఏమైనా మనీ విషయంలో కానీ రూమ్ రెంట్ విషయంలో అని అట్లా థింక్ చేసుకున్నా. కానీ ఆంటీ ఏమైపోయింది అంటే ఆంటీ కొద్దిగా టెంప్ట్ చేస్తుండే. ఆంటీ టెంప్ట్ చేస్తే నేను టెంప్ట్ కాకపోతుండే. ఓకే నార్మల్గా విలేజ్లో ఎట్లా ఉంటుండే అట్లా చూసుకుంటుండే. ఓకే ఫైన్ ఓనర్స్ అంటే ఓనర్స్ అన్నట్టు చూస్తుండే. అయితే ఒకరోజు ఏమైంది అంటే వాళ్ళది ఏదో వాళ్ళ కూతురు వాళ్ళ పాపది బర్త్డే ఉండే. బర్త్డే ఉంటే తినడానికని పిలిచింది. అయితే నేను ఏం చెప్పిన అంటే ఆంటీ నాకు కూడా వేరేది బయట రెండోది బర్త్డే ఉంది, సో వచ్చిన తర్వాత నైట్కి వస్తావు ఆంటీ అంటే ఓకే చిన్న మీరు వచ్చేసే వరకు ఇల్లు కూడా ఫంక్షన్ అంత ఈవెంట్ అయిపోతుంది, అప్పుడు ఎంత లేట్ అయినా సరే నువ్వు వచ్చిన కాల్ చేయి నేను లేస్తాను అని చెప్పింది. ఓకే అని చెప్పేసి వెళ్ళినా. నేను ఫస్ట్ టైం డ్రింక్ చేసిన, పార్టీకి వెళ్ళిన దగ్గర ఫ్రెండ్స్ అందరు ఉంటారు కదా ఫోర్స్ఫుల్గా ఉంటే ఓకే ఫైన్ అని చెప్పేసి అక్కడ డ్రింక్ చేసిన. డ్రింక్ చేసి వచ్చిన తర్వాత ఎన్ని డేస్ ఎట్లా టెంప్ట్ చేస్తుండేనో నేను టెంప్ట్ కాలేను, ఆంటీ టెంప్ట్ చేసిన అని. అయితే డ్రింక్ చేసి వచ్చిన తర్వాత ఏమైపోయింది అంటే రైస్ పెట్టింది, తినేసిన. తిన్న తర్వాత ఏదో ఏదో స్టోరీ చెప్తుంది, పక్కకు కూర్చుంది, వచ్చి హ్యాండ్ వేస్తుంది, టెంప్ట్ చేస్తుంది. నేను తాగినా కాబట్టి ఇక నాకు అర్థం కాకుండా నేను కూడా.
నాకు ఒక డౌట్, వాళ్ళ హస్బెండ్ లేడా?
వాళ్ళ హస్బెండ్ కంట్రీలో ఉంటాడు, ఆంటీ ఒక్కతే ఉంటుంది.
ఏం కంట్రీ?
కంట్రీ దుబాయ్లో ఉంటాడు వాళ్ళ హస్బెండ్.
ఓకే.
అయితే
మళ్ళీ వాళ్ళ బర్త్డే పార్టీ అన్నప్పుడు వాళ్ళ కూతురు వాళ్ళు వీళ్ళు ఎవ్వరు లేరా?
వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఇప్పుడు వాళ్ళది ఎట్లా అంటే పెద్ద ఫ్లోర్ అక్క ఇది, 4 ఎంత అంటే 5 ఫ్లోర్స్ ఉంటాయి మొత్తం. మేము ఫస్ట్ ఫ్లోర్లోనే. సో ఏంటంటే అలా రూమ్స్ కూడా పెద్దగా ఉంటాయి, 3 BHK వాళ్ళది. సో వాళ్ళందరూ అప్పటికే స్లీప్ అయిపోయారు. 11 o'clock అవుతుంది. 11కి వచ్చింది, అయిపోయింది. నేను వచ్చిన 11 o'clock. వచ్చిన తర్వాత నార్మల్గా కాల్ చేసిన, ఆంటీ మరి అయిపోయిందా అంటే అయిపోయింది బాబు నీకోసమే వెయిట్ చేస్తున్నా, తినేసినావు అంటే లేదా ఆంటీ తినాలా ఆకలి అవుతుంది అంటే ఓకే ఫైన్ దా అని చెప్పేసి రైస్ పెట్టింది, తినేసిన, అంతా అయిపోయింది. వాళ్ళందరికీ అప్పటికే అలా వాళ్ళ బిడ్డ వాళ్ళందరూ పడుకున్నారు. ఇంకా ఏమైపోయింది అంటే ఆంటీ అట్లా టెంప్ట్ చేయడం వల్ల నేను కూడా సెక్సువల్గా అట్లా మూవ్ అయిపోయినా.
మీరిద్దరు ఫిజికల్గా మూవ్ అయిపోయారు.
మూవ్ అయిపోయినాం. అంటే ఇన్ని డేస్ టెంప్ట్ చేసింది కానీ నేను అట్లా తప్పు అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా. కానీ నేను తాగొచ్చినా కాబట్టి నాకు ఏమైందో అర్థం కాలేదు, అట్లా టెంప్టింగ్ అయిపోయింది, చేసింది, ఓకే అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ డే ఏమైపోయింది అంటే నేను వెళ్ళి ఆమె కాళ్ళ పైన పడి అమ్మ తప్పు అయిపోయింది, నువ్వు ఒక అమ్మలాగానే నేను ఇట్లా వేయద్దు, ఇన్ని డేస్ నువ్వు ఎన్ని చేసినావు అని నేను సైలెంట్ అయిపోయినా.
నాకు ఒక క్లారిటీ, ఇది తాగినాక ఓష్లో అంటే తెలివిలుండి చేసినావా
లేదక్క, నేను మొత్తం అవుట్ అయిపోయాను. ఎందుకంటే ఫస్ట్ టైం డ్రింక్ చేసినప్పుడు ఎట్లుంది అంటే అసలు నేను ఎన్ని డేస్లో ఎప్పుడో 2 years back drink చేసిన, 1 టైం 2 టైం అట్లా. దాని తర్వాత నేను బర్త్డే పార్టీకి ఫ్రెండ్స్ ఫోర్స్ చేసి తాగిన, ఫుల్ తాగేసినాం అక్క. నేను ఇంటికి కూడా మా ఫ్రెండ్ డ్రాప్ చేసి నచ్చిన, అది కూడా ఉన్నా నాకు అంటే అర్థమవుతుంది, రూట్ అర్థమవుతుంది, అంతా ఓకే, నా రూమ్ నాకు గుర్తుంది. వచ్చేసిన, ఇంకా వచ్చేసిన తర్వాత తిన్నాక ఇదంతా అయిపోయింది. తెల్లారి ఏమైపోయిందంటే ఆంటీ వారి దగ్గరికి వెళ్ళి నాకు అంత షైనెస్ ఉంది, అసలు వెళ్ళాలని లేదు. అరే నైట్ ఇట్లా చేసిన ఎట్లనో ఫ్లోలో అయిపోయింది ఇదంతా, అసలు ఎట్లా ఆమె ఎట్లా రిసీవ్ చేసుకుంటుందో ఏమో నాకు తెలియదు అని చెప్పేసి నేను తన దగ్గరికి వెళ్ళి మాట్లాడిన.
వాళ్ళ కూతురు వాళ్ళు ఉన్నారు అప్పటికే.
వాళ్ళందరూ లేరు, వాళ్ళందరూ బయటికి షాపింగ్కి వెళ్ళిపోయారు. బర్త్డే అయిపోయింది కదా, తెల్లారి అందరు షాపింగ్కి వెళ్ళారు. తిని ఒక్కదే ఆంటీ ఉంది, షాపింగ్కి వెళ్ళారు.
షాపింగ్కి వెళ్ళిరా ఇంటికి వెళ్ళిరా? షాపింగ్కి.
షాపింగ్కి అంటే వాళ్ళది ఇంకేమైనా సామాన్ అన్నీ తెచ్చుకునేటివి ఉన్నాయంట, షాపింగ్కి వెళ్ళారు. ఓకే అని చెప్పేసి నేను మార్నింగ్ టైంలో వెళ్ళిన తర్వాత నేను వెళ్ళిన, అమ్మ తప్పు అయిపోయింది నాది, నేను ఏదో అట్లా తాగేసి అట్లా చేసేసినా అంటే ఆమె అప్పుడు తను సపోర్ట్ చేస్తుంది. ఏం కాదు చిన్న, ఇప్పుడు అంకుల్ కూడా లేడు కదా, అంకుల్ కూడా 1 ఇయర్కి ఒకసారి 2 ఇయర్స్కి ఒకసారి వస్తాడు, ఏం కాదు నువ్వు కూడా నాకు హెల్ప్ఫుల్గా ఉంటావు అని చెప్పేసి తను అట్లా చేస్తుంది. లేదమ్మా అది తప్పమ్మా, అది అట్లా కరెక్ట్ కాదు, మీరు నేను ఏదో చేసిన తప్పు అయిపోయిందమ్మా, ఇడికి నన్ను ఇడిసబెట్టేసేది, నేను కూడా రూమ్ ఖాళీ చేసేస్తా అంటే తను అంటుంది ఏంది అంటే, లేదు చిన్న నువ్వు ఇక్కడనే ఉండు, రూమ్ రెంట్ కూడా కట్టాల్సిన అవసరం లేదు, నేను నీకు రూమ్ రెంట్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తా, నేను మా ఆయనకి ఏదో ఒకటి చెప్పుకుంటా, నేను వేరే వాళ్ళు వచ్చింది అమౌంట్ నేను మా ఆయనకి సెండ్ చేసుకుంటా చెప్పేస్తా, ఇలా రూమ్ రెంట్ క్లియర్ ఉందని, సో మీరు రూమ్ రెంట్ కూడా కట్టాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడనే ఉండు, నాకు కూడా హెల్ప్ఫుల్గా అవుతావు అని చెప్పేసి అని అంటుంది. అనేసరికంటే నాకు ఇంకా భయం అవుతుంది అక్కడ, ఏదో అసలు నేను చెయ్యని తప్పు చేసిన, ఇంకా మళ్ళీ అట్లా మూవ్ అవ్వడం అంటే కరెక్ట్ కాదు, పెద్ద పర్సన్ ఎందుకు అట్లా అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయినా అక్కడ. కానీ తను ఏమైపోయింది అంటే అదే అడ్వాంటేజ్ తీసుకొని తను నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇంకా ఏమని, నువ్వు నన్ను చేసినావు కదా, నా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది, తన దగ్గర ఏం ప్రూఫ్ ఉందో కూడా నాకు తెలియదు, జస్ట్ అట్లా కాల్ చేస్తుంది.
ఏమని?
మీకు కాల్ హిస్టరీ కూడా ఒకసారి చూపిస్తా అక్క, ఒకసారి చూడొచ్చు మీరు ఎన్ని టైమ్స్ కాల్ చేస్తుందో చూడండి.
పేరు
Owner aunty ఎన్ని టైమ్స్ owner aunty పెట్టేసిన, ఎన్ని టైమ్స్ కాల్ చేస్తుంది చూడండి అక్క, ఎన్ని టైమ్స్ ఉంది ఇది.
owner aunty. పేరే owner aunty పెట్టుకున్నా. ఇది ఈరోజు కాలింగే కదా.
ఈరోజే కాలింగ్ మార్నింగ్ నుండి చేస్తూనే ఉంది చూస్తారా, ఇప్పుడు కూడా కాల్ వస్తుంది.
అబ్బాయికి ఇప్పుడు కూడా కాల్ వస్తుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు కూడా కాల్ వస్తుంది అబ్బాయికి.
ఇది అక్క సిచ్యువేషన్ నాది, ఏం చేయాలో అర్థమైతే తను బ్లాక్మెయిల్ చేస్తుంది నన్ను, నువ్వు రాకపోతే నేను పోలీస్ కేసు చేస్తాను, నన్ను రేపు అటెంప్ట్ చేసినావు అని చెప్పేసి చెప్తా, నిన్ను మొత్తం బ్లేమ్ చేసేస్తా, యూట్యూబ్లో మొత్తం పోస్ట్ చేపిస్తా, నాకు యూట్యూబర్స్ ఉన్నారు అని చెప్పి చెప్తుంది అక్క. నాకు ఏం చేయాలో అస్సలు అర్థమైతలేదు. సరే నేను ఇన్ని డేస్ నుండి మీ పేజీ ఫాలో అవుతున్నా కాబట్టి అక్క సాల్వ్ చేయగలుగుతుంది 100% అని చెప్పి నేను ఇక్కడ వరకు వచ్చిన అక్క. నాకు ఏం చేయాలో అస్సలు అర్థమవుతలేదు అక్క, లిటరల్గా.
అసలు ఆమె ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తుంది అంటే, నీకు మనీ కావాలంటే కూడా మనీ ఇస్తాను నేను, ఉండు నా దగ్గరనే ఉండు, నువ్వు కాలేజ్ వెళ్ళు అంటే. అక్క ఇప్పుడు నేను ఎన్సీసీకి ప్రిపేర్ అవుతున్నా అక్క. ఇప్పుడు తను కేసు పెడతా అంటుంది, ఏమో అంటుంది. నేను ఆడదాకా వెళ్తే నేను అసలు నా కెరియర్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది అక్క. నాకు ఏం అర్థమవుతలేదు అక్క. మీరు ఒక్కటి ఎట్లనే చేసి నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయండి అక్క, ప్లీజ్ అక్క.
వాళ్ళు మీ ఓనర్ వాళ్ళు ఇప్పుడు మీరు అక్కడనే ఉన్నారా?
ఇప్పుడు అక్కనే ఉన్నా అక్క నేను ప్రజెంట్.
ఓనర్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు.
బయటకు వచ్చినానే కాల్ చేస్తుంది, ఎన్ని కాల్ చేస్తుంది, ఎక్కడ వెళ్ళావు నువ్వు, కాలేజ్ లేదు కదా ఇవాళ, ఎందుకు కాలేజ్కి వెళ్ళినావు, ఏం పని మీద బయటికి వెళ్ళినావు నువ్వు, రా రూమ్కి రా, నీతో మాట్లాడేది ఉంది అని చెప్పేసి అట్లా ఫోర్స్ చేస్తుంది అక్క. నాకేం పోయి భయం అవుతుంది ఆమె చూస్తే. ఆ రోజు ఏదో తాగేసి డ్రింక్ చేసి అట్లా అయిపోయింది, ఫ్లోలో అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ డే కూడా నేను కాళ్ళ మీద పడి కూడా సారీ చెప్పిన, అమ్మ ఇట్లా అయిపోయిందంటే కూడా ఆమె అట్లా కూడా ఎంకరేజ్ చేస్తుంది. లేలే చిన్న ఏం కాదు, హస్బెండ్ లేడు కదా, మీ అంకుల్ అయితే ఫారెన్లోనే ఉన్నాడు, ఇయర్లీ వన్స్ 2 ఇయర్స్కి ఒకసారి వస్తాడు, ప్రొసీడ్ అవుదాం, ఏం కాదు, నువ్వు ఉన్న డేస్ ఉండు, నేను కూడా నీకు హెల్ప్ఫుల్గా ఉంటా, మనీ కూడా ఇస్తాను నీకు కావాలంటే నీ ఖర్చులకి, రూమ్ రెంట్ కూడా ఇయ్యొద్దని చెప్తున్నా కదా అని చెప్పేసి అంటుంది. మా రూమ్ ఫ్రెండ్స్ ఏం పోయి వద్దురా మనం వెళ్ళిపోదాం ఖాళీ చేద్దాం అని చెప్పేసి వాళ్ళు లగేజ్ ప్యాక్ చేస్తున్నారు అక్క. నేను ఏదో మీకు కలుద్దాం ఇక్కడ దాకా వచ్చినా కదా, ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుందాం అని చెప్పి ఇక్కడ దాకా వచ్చినాక, కానీ ఆమె రూమ్ నుండి కూడా వెళ్ళనిస్తలేదు అక్క. ఇప్పుడు ఫ్రెండ్స్ కూడా కాల్ చేసిర్రు, అరే తను వచ్చి రూమ్ దగ్గరనే ఉంది, ఎటు ఖాళీ చేసేది లేదని చెప్పి మాట్లాడుతుంది అని చెప్పి చెప్తున్నారు అక్క.
మనము ఇప్పుడు మీ ఓనర్ ఉంది కదా చిన్న, వాళ్ళ ఇల్లు ఏదైతే ఉందో ఆడికే పోయి మాట్లాడదాం.
అక్క ప్రాబ్లం ఏంటి అంటే తను ఇక క్యాష్ పార్టీ అక్క, గల్లీలో అందరికీ కూడా అమౌంట్ ఇస్తుంది, వడ్డీలకి ఇస్తుంది అమౌంట్. సో మళ్ళీ మేము కూడా రూమ్ తీసుకునేటప్పుడు 1 year agreement రాపించుకుంది అక్క. ఇప్పుడు మేము వచ్చే దాంట్లో 5 months అవుతుంది, 5 months అవుతుంది అందులో.
5 months.
ఇంకా నాకు 7 months వరకు ఉంది. నేను ఇప్పుడే ఖాళీ చేస్తా అంటే కూడా తను అంత గల్లీలో తన మాట వింటారు, ఎందుకంటే తన చుట్టుపక్కల అందరికీ వడ్డీలకి అమౌంట్ ఇస్తుంది కాబట్టి తన మాట ఖచ్చితంగా వింటారు. ఇదే అక్క, అందుకనే అక్కడి వరకు ఎందుకు మనం ఇక్కడనే సాల్వ్ చేసుకుంటే బెటర్ ఏమో అక్క.
అట్లా అంటావా? నువ్వేమన్నా ఇలాంటివి ఏమన్నా రాసినావా? రెంటల్ అగ్రిమెంట్లు ఇవంటి
రెంటల్ అగ్రిమెంట్ రాపించుకుంది అక్క తను.
ఎంత?
స్టార్టింగ్ రాగానే చెప్పింది, మళ్ళీ మధ్యలో వెళ్ళిపోతా అంటే నడవది, మీరు మళ్ళీ మిడిల్ వెళ్ళిపోతున్నా కానీ ఇప్పుడు 1 month అవుతుంది కదా, అంటే స్టార్టింగ్ చెప్పింది 1 month అవుతుంది కదా, మీరు మిడిల్ వెళ్ళిపోతా అంటే ఖచ్చితంగా మిడిల్ ఇప్పుడు వెళ్ళిపోయినా మీరు తర్వాత ఒక 1 year ఇంకొక 1 month ఉంది అయిపోతా అనంగా వెళ్ళిపోతా అని చెప్పినా కానీ మీరు 5 lakhs compulsory కట్టాలా, కట్టేసి వెళ్ళిపోవాలని చెప్పి అట్లా స్టిక్ ఆర్డర్ పెట్టింది అక్క. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇప్పుడు డాడీకి చెప్పాలా, డాడీకి చెప్తేనే డాడీ ఏం చేసిర్రు మీరు, ఎందుకు వెళ్ళిపోతుర్రు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తారు. మళ్ళీ ఇంకోటి ఈ ప్రాబ్లం అంతా తెలిసిందనుకో డాడీ అయితే ఇక్కడ ఉంచాడు నన్ను, అసలు స్టడీస్కి కూడా ప్రిపేర్ కానియాడు, ఎన్సీసీకి కూడా ప్రిపేర్ కానియాడు అక్క.
మరి ఇప్పుడు నువ్వు వాళ్ళ ఏరియాకి పోదామంటే వద్దంటున్నావు, ఆమె ఈడికి రమ్మంటే వస్తుందా?
లేదక్క, ఎన్ని టైమ్స్ కాల్ చేస్తుంది కదా, కంపల్సరీ ఖచ్చితంగా వస్తుంది. అంటే ఇక్కడ ఉన్న నన్ను రిసీవ్ చేసుకోండి అని చెప్పేసి ఖచ్చితంగా వస్తుంది.
వస్తుందా? ఒకసారి కాల్ చేయి. కాల్ చేసి ఏమంటా అంటే, మా ఫ్రెండ్ ఫ్లాట్ ఉందా ఆంటీ, కొంచెం వస్తావా మాట్లాడేది ఉంది అని చెప్పు.
ఓకే అక్క.
ఈయనే ఉంది కదా ఆమె ఆ నంబర్.
హలో.
హలో.
హలో, ఎక్కడున్నావు?
అండి, అన్ని టైమ్స్ కాల్ చేసారు.
అరే నువ్వు ఎక్కడున్నావని కాల్ చేశాను.
నేను ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి బయటకు వచ్చిన ఆంటీ.
ఎందుకో?
నార్మల్గా ఫ్రెండ్కి మీట్ కావడానికి వచ్చిన, ఇక తను వెళ్ళిపోయిండు, ఒక్కనే ఉన్నా ఇక్కడ వాళ్ళ రూమ్లో.
ఆ, ఆ, ఆ.
ఏం చేస్తున్నారు ఆంటీ మీరు?
ఏం లేదు, ఖాళీగా ఉన్నా, ఏం చేయట్లేదు.
మీకు లొకేషన్ సెండ్ చేస్తా ఆంటీ, మీరు ఎక్కడ దాకా రాగలుగుతారా మరి?
ఎక్కడికి? ఎంత దూరం?
మన రూమ్ నుండి ఇక్కడికి 8 కిలోమీటర్స్ ఉంటుంది. మీరు మేబీ 20 మినిట్స్లో వచ్చేస్తారు.
అవునా, సరే లొకేషన్ సెండ్ చెయ్యి, వస్తాను. కానీ ఏంట్రా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు? ఎప్పుడు మాట్లాడలే ఇట్లా.
లేదంటే ఎందుకంటే ఇప్పుడు అక్కడ మీ కూతురు వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ కంఫర్ట్ ఉంటుంది. సో ఇక్కడికి వస్తే నార్మల్గా అన్నీ మాట్లాడుకోవచ్చు కదా.
అసలు నువ్వేనా మాట్లాడేది ఇలా?
<laughs> ఇంకెవరు మాట్లాడతారా అంటే నేనే కదా మాట్లాడేది.
ఆ? ఏమో నాకు అసలు నువ్వా మాట్లాడేది వేరేనా అని అసలు అర్థం అవ్వట్లేదు. ఎప్పుడన్నా ఇలా మాట్లాడినావా నువ్వు అసలుకి?
అంటే అక్కడ ఉంటే వాళ్ళు ఉన్నారు కదా ఆంటీ, మీ కూతురు వాళ్ళ ముందర నేను ఎట్లా మాట్లాడతా చెప్పండి? బై మిస్టేక్గా వాళ్ళు వచ్చి చూసినా కానీ నీకు ప్రాబ్లమే, నాకు కూడా ప్రాబ్లమే కదా.
అదే కానీ నేనైతే విచిత్ర పడుతున్నా, ఎందుకంటే నాకు ఎన్నడూ ఇంత బాగా మాట్లాడలే కదా. అకర్రా ఇకర్రా అని. సరే నేను వస్తాను. నేను డ్రెస్ వేసుకోవాలా, నేను శారీ కట్టుకోవాలా, ఏ కలర్ ఇష్టం, నైట్ రావాలా, ఎట్లా ఎట్లా రావాలో ప్రజెంట్ చెప్పు, త్వరగా రెడీ అయ్యి వచ్చేస్తా. ఫాస్ట్.
ఇప్పుడు ఎట్లున్నారో అట్లనే వచ్చేసేయండి ఆంటీ, సారీలో ఉంటే సారీలో వచ్చేసేయండి. నీకు లొకేషన్ సెండ్ చేస్తా అండి, ఓకేనా?
సెట్ చెయ్యి.
ఓ
ఓకే, ఒక్క 2 minutes లా వచ్చేస్తా, సరేనా?
ఓకే ఓకే ఆంటీ. చూసినావు కదా అక్క ఇట్లా ఉంది
అమ్మా దీన్ని బట్టి అర్థమవుతుంది ఆమెకు నీ మీద ఎంత కసి ఉందో. అబ్బాబ్బాబ్బా. సరే ఆమె రాని, ఇంకా రాని వచ్చినాక నార్మల్గా మాట్లాడు.
అసలు మేము మీద అంతా కూడా లేకుండే అక్క నాకు.
ఏంటంటే
నేను తనకి లొకేషన్ సెండ్ చేస్తాను ఫస్ట్ అయితే. ఓకే.
ఆమెకు వచ్చినాక ఎందుకంటే నేనంటే నీకు అంత ఇష్టము, అంకుల్ ఉండు కదా. ఎట్లా అంటే మనకు చిన్నప్పుడు ఇప్పుడు రెంటల్ అగ్రిమెంట్ ఇవన్నీ ఉన్నాయి కదా చిన్న, ఇప్పుడు ఆమె కేసు పెడతాన్నది, దీని నుంచి తప్పించుకోవాలంటే ఒక ప్రూఫ్. ఇప్పుడు నువ్వు చేసింది కూడా తప్పే, తాగి చేయడం కూడా తప్పే,
అదే అక్క, నేను ఇన్ని డేస్ టెంప్ట్ కాలేను కానీ ఆ రోజు అట్లా అయిపోయింది ఫ్లోలో.
అది కూడా తప్పే. జస్ట్ నువ్వు ఆమె నుంచి పోవాలంటే నీకు ఈ ప్రూఫ్ కావాలి. అంటే అంకుల్ ఉండు కదా, అంకుల్ అక్కడ ఉండడం వల్ల నీకు కోరికలు పెరుగుతాయి, ఇలాంటి అన్నీ ఆమె నుంచి తెప్పిపి.
తను అదే అంటుంది, నీకు మనీ ప్రాబ్లం కూడా ఉండదు, నేను చూసుకుంటా అని మాట్లాడుతుంది తను.
ఎట్లా చెప్ప ఇంకొకరు ఆంటీ మరి అంటే నీకు నేనంటే ఎందుకు ఇష్టం అంతగానో, ఎందుకు కావాలి మనం టెంప్ట్ చేస్తావా అంటే నువ్వు నన్ను, ఇలాంటి మాటలన్నీ అడుగు. ఆమె నుంచి మనకు ప్రూఫ్స్ వచ్చినాయి అనుకో, ఆమె ఏడికి పోయి కంప్లైంట్ ఇచ్చినా ఇది చూపించచ్చు. అవును సార్, నా వల్ల ఒక తప్పు అయింది, ఆ తప్పుకు నేను మీరు ఎంత స్టిక్ చేసినా నేను నా తప్పు భరించగలుగుతా, కానీ ఇప్పుడు ఈ విధంగా అయ్యే తప్పు నేను మాట్లాడిన ఎట్లనైనా మాట్లాడవచ్చు, పరువు పోతుందా, ఏం టెన్షన్ పడకు, సాల్వ్ అవుతుంది.
అక్క కానీ సాల్వ్ అయిపోతుంది కదా అక్క ఖచ్చితంగా.
లేదు మనం ఇంటికి పోయి మాట్లాడదామంటే ఇంట్లో ఏరియా వాళ్ళందరూ ఆమె దిక్కే ఉంటారు, అది ఇది అన్నావు కదా. మనకి ఏరియా
లేదా అక్క అక్కడైతే అస్సలు కానిపోని పని. జస్ట్ మనం ఇట్లాంటి ఇష్యూ చేస్తే ఒక గల్లీలో పిలిచిందంటే అందరు వచ్చేస్తారు, నన్ను రేపు ఐటమ్ చేస్తున్నా అని చెప్పింది అనుకో, నా లైఫే స్పాయిల్ అయిపోతుంది అక్క లిటరల్గా.
ఓకే, అబ్బాయి ఎన్సీసీకి ప్రిపేర్ అవుతుండు కాబట్టి సో నేను ఈ హెల్ప్ చేస్తున్నా. లేకపోతే ఎన్సీసీ కాకుండా నార్మల్గా ఇట్లా ఉంటాక జాబ్ చేసుకుంటా అంటే ఫస్ట్ నేనే పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చేదాన్ని, పక్కా ఇచ్చేదాన్ని. ఎన్సీసీ అని ఒక్కటిని ఫస్ట్ అంత వీడియో స్టార్ట్ చేయకముందు క్లాస్ పీకిన తర్వాత ఎన్సీసీ అన్నాడు కాబట్టి కొంచెం సరేలే అబ్బాయికి ఒక గోల్ ఉంది అని చెప్పి హెల్ప్ చేస్తున్నా. సో వీడికి పిలిచినాక మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్లాట్, నేను ఎప్పటి నుంచి ఇష్టం నీకు, ఎందుకు అట్లా టెంప్ట్ చేస్తావు అవన్నీ అడుగు క్వశ్చన్. సరేనా? ఆరో కెమెరా సెట్ చేయి.